టీవీ ఫోర్ తెలుగు న్యూస్కి స్వాగతం అల్లూరు జిల్లా ముంచిపుట్ట మండలం పరిషత్ కార్యాలయంలోని ఎంపీపీ అరిసెల సీతమ్మ అధ్యక్షతన బుధవారం సమావేశం రసాభాసగా సాగింది పలు సమస్యలపై అధికారులను ఎంపీటీసీలు సర్పంచ్ లు నిలదీసి ప్రశ్నించారు విద్యా వైద్యం రెవెన్యూ శాఖలపై సంబంధిత అధికారులను నిలదీయటంతో సమావేశంలో రసాభాసగా మారాయి సమావేశంలోని వైఎస్ ఎంపీపీ భాగ్యవతి మాట్లాడుతూ ఎన్ఆర్ఈజీఎస్ సంబంధిత కొంతమంది అధికారులు హౌసింగ్ లబ్దిదారుల వద్ద డబ్బులు వసూలు చేస్తున్నారని హౌసింగ్ బిల్లులు అందరికీ అందేలా చూడాలని అధికారులను నిలదీశారు దీంతో డబ్బులు వసూలు చేస్తున్న వారిని ఎంక్వైరీ చేసి వారిపై చర్యలు తీసుకుంటామని హౌసింగ్ లబ్ధిదారులందరికీ కూడా బిల్లులు పడేలా చేస్తామని ఎన్ఆర్ఈజిఎస్ సంబంధిత అధికారి శ్రీనివాస్ నాయుడు సమాధానం ఇచ్చారు లక్ష్మీపురం సర్పంచ్ కొర్రా త్రీనాథ్ సమావేశంలో మాట్లాడుతూ జలజీవన జీవన మిషన్ నిధులతోటి గ్రామాలలోని ప్రతి ఇంటింటికి కుళాయిలు పెట్టాలని ఉన్నప్పటికీ సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని సంవత్సరాలుగా మంచినీటి సదుపాయాలు అందించలేదని సంబంధిత అధికారులను ప్రశ్నించారు రెవెన్యూ శాఖలో కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయటంలో అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని సక్రమంగా పనిచేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని సూచించారు విద్యాశాఖ అధికారులు పాఠశాల తనిఖీల్లోని విద్యాభివృద్ధిలోని ప్రజా ప్రతినిధులకు కలుపుకొని వెళ్లాలని వైఎస్ఎంపీ సత్యనారాయణ తెలిపారు గ్రామాలలో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సుల్లో ప్రతినిధులకు ముందస్తు సమాచారం అందించాలని రెవెన్యూ శాఖ అధికారులను ప్రతినిధులు కోరారు వైద్య శాఖలో నిర్లక్ష్యపు ధోరణి వేడాలని సమయ పాలన పాటించాలని వైద్యాధికారులను సూచించారు జీవో నెంబర్ మూడు సమావేశంలోని తీర్మానం చేశారు దీనిపై స్పందించినటువంటి మండల అభివృద్ధి అధికారి ఈ తీర్మానాన్ని జిల్లా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తారని సమావేశంలో తెలిపారు ఈ విషయాన్ని ఇంకొక విషయం పెట్టాడు అంటే ఆ మండల వ్యాప్తంగా టోటల్ కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల కొన్ని ఊర్లు రెవెన్యూ విలేజ్ గా గుర్తించలేదు అలాగే కొన్ని ఊర్లు సర్వే చేసేటప్పుడు సర్వే చేసేటప్పుడు ఉంటది ఒక భూమి గుర్తించాలంటే పలునా లేకపోతే ఎప్పుడైనా దాని దానికి సమాధానం రావాలంటే రెవెన్యూకి సంబంధించిన మెజిస్ట్రేట్ కంపల్సరీగా ఉండాలి అదే కానీ గత జనరల్ బాడీ నుంచి ఈ జనరల్ బాడీ వరకు ఈ మధ్యలో రెవెన్యూ సమస్యలు ఎక్కడ జరగలేదు మీరు ఎక్కడైనా చూసుకోండి మేము కావాలైతే ఇంకా క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఆ ముందు జరిగిన రీసర్వేలో కూడా జరిగిన ఎవరికైతే రీసర్వే జరిగిందో ఫుల్ బెస్ట్గా పట్టణ అయితే ఎక్కడ జరిగింది ఎలాంటి వరకు ఒక టికెట్ రాలేదు రైతుల వరకు రాలేదు ఆరవై సంబంధించి ఆ మూడో యొక్క పాటి నుంచి అడిగాము ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ఆరవై వ్యాపార పంటలకు సంబంధించి సర్వే అసలే జరగలేదు ఏదు ఏ రెవెన్యూ సదస్సు ఎక్కడ జరిగిన దానికి ఫుల్ ఫ్రెండ్స్గా దాని కార్యక్రమం జరగలేదు ఫుల్ ఫంక్షన్ ఇది లేకపోతే పంట వచ్చి ఉంటే మేము కనీసం డిస్ట్రిబ్యూట్ చేయాలంటే వెళ్ళే వాళ్ళం ఇప్పటికి మరి ఎక్కడ వచ్చింది లేకపోతే రెవెన్యూ రెవెన్యూ వాళ్ళే మాకు ప్రజాప్రతినిధులకి సర్పంచ్ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఎవరు మాకు లేకపోయినా ఎక్కడ నుంచి ప్రజాప్రతినిధి తీసుకొచ్చినా వాళ్ళనే డిస్ట్రిబ్యూట్ చేయాలి మరి ఈ ఇన్ని రోజులు జరుగుతున్న జగన్పాటి సంవత్సరం సంవత్సరం మూడు మూడెల మూడు నెలలు పోతే నాలుగు సంవత్సరం గడిచిపోయినా ఈ సందర్భంలో ఎక్కడ అసలు డిస్ట్రిబ్యూట్ అయిన సందర్భం లేవు అలాగే మేము గతంలో ఏమన్నాం ఈ మండల కేంద్రంలో ముంచే మొత్తం మండలం అనేకం అయిపోయినా ఎక్కడైతే కూకుంటున్నాయో ఒకటి ఒక చోటనే మూడు నాలుగు ఎంపీసీలు ఇచ్చి ఉన్నారో వాళ్ళకరినీ కూడా అది రద్దు చేయమని చెప్పారు మేము చేస్తామండి నెక్స్ట్ జనకుపాడు నెక్స్ట్ పాడి ఎన్ని జనండి ఎన్ని సంవత్సరాలు గడిచిపోతాయండి దానికి సమాధానం చెప్పాలంటే కలిసిన ఉండాలి కానీ లేదు మరి దానికి సమాధానం ఏంటంటారు అంటారు అంటే దీనికి మేము అడుగుతున్నారు సమాధానం దాన వేసుకుంటూ కదా రెవెన్యూ శాఖ ఏంటి సంద ఖచ్చితమైన నిర్ణయం చేయాలి దాన్ని ఇప్పుడు రెవెన్యూ సదస్సులు నిర్వహించారు పంచాయతీలో పంచాయతీలో రిజల్ట్ ఏంటి ఎన్ని పంచాయతీ వైజ్గా దానికి డీటెయిల్స్ ఏంటి సార్ ఆ డీటెయిల్స్ మన దగ్గర ఎందుకు లేకుండా ఉంది అలాగే ఇవన్నీ కూడా నోట్ చేయండి సార్ నోటిఫై ఫైవ్ ఆర్ పాయింట్స్ అలాగే అరవై ఎకరాలు సంబంధించిన దాంట్లో వాళ్ళు సర్వే చేసిన పంట ఇచ్చిన దాంట్లో మూడు ఎకరాలు సర్వే చేసి ఉంటే రెండు సెట్లు అరవై సెట్లు ముప్పై సెట్లు అసలు ఏంటది ఆయన చేసిన వాడేమో మూడు ఎకరాలు అన్నాడు ఒక ఎకరాని మొత్తం చుట్టూ తిప్పిన తర్వాత పది ఎకరాలు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు నేను ఖచ్చితంగా కరెక్ట్ చేయాలి ఖచ్చితమైన సందర్భం ఖచ్చితమైన కూడా ఎందుకు చేయాలి వారి పట్టలు లేకుండా అరవై ఒక్క పట్టలు లేకుండా అక్కడ ఉన్నటువంటి సర్వే ఖచ్చితంగా లేకుండా ఇది ఖచ్చితమైన నిర్ణయంతో ఖచ్చితంగా రైతులు అందేలాగా ప్లాన్ చేసి రెవెన్యూ దానికి చర్యలు తీసుకోవాలి అప్పుడు ఏదో రెవెన్యూ సేవ చేశాను అరవై ఒక్క పట్టలు చేశాను మళ్ళీ మేము చాలా సందర్భంలో చేశాం లో కూడా లేదండి ఐదో డిఎసీలు ఉంది తొమ్మిదో డిఎంసీలో ఉంది ఆ డిఎంసీలు ఎక్కడ పోయినాయండి ఇప్పటికీ ఆ రైతులు పట్టలు అందలేదు చాలా మంది కదలేదు ఆ చాలా మంది నదకపోవడం వల్ల ఎంజీఏ వంద రోజులు అయిపోయిన తర్వాత అరవై ఒక్కరు పట్ట ఉంటే మళ్ళీ యాభై రోజులు వాళ్ళకి తినలు వస్తాయి కానీ అరవై ఒక్కరు పట్టలు లేకపోవడం వల్ల యాభై రోజులు పని తినాలని కోల్పోతున్నాడు అది మరి ఏ రకం కర్చించారు కనిపించాలంటారు మరి దానికి మనం బాధ్యతలు అవుతాం పదిగేళ్ళలోకి తీసుకుని పై ఉన్నతాధికారులు కూడా పై ఉన్నది రాసుకోండి రాసుకోండి మీకు పెడితేజెక్ట్ తీసు

వైస్ ఎంపీ గారు చాలా సూటిగా చెప్పారు మా పంచాయతీలో చెప్పారు నేను కూడా ఓవర్గా రెండు మూడు అది మీటింగ్ చర్చించండి అలాంటివి జరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా మా అన్నారు అంతా కూడా వర్క్ జరిగేది మండలా మొత్తం కూడా ఎక్కువ ట్రెండ్స్ వర్క్ జరుగుతున్నాయి ఇప్పుడు ప్లాంటేషన్ కాపీ వేస్తున్నారు సిల్వర్ వేస్తున్నారు జీడి వేస్తున్నారు ఈ ప్లాంటేషన్ మీద కూడా మీ వర్క్ సంబంధించి కన్వర్ట్ చేయగలిగితే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది మన గతంలో గంజాయి చేసేటప్పుడు పోలీసులు విశాఖ అందరూ కూడా ప్రచారం చేశారు ఆ మొక్కలు ఇస్తాం మొక్కలు ఇస్తాం మొక్కలు ఇస్తాం ఎప్పుడు ఇస్తున్నాం మొక్కలు ఎప్పుడు ఇస్తున్నాం మొక్కలు అంటే అక్టోబర్ నవంబర్ తరవాత ఇస్తున్నాం అదే ఒకటి రెండోది లాస్ట్ ఇయర్ మనం తీసుకొచ్చినటువంటి మొక్కలు ఎంజీఎన్ఆర్జీ తీసుకొచ్చిన మొక్కలు ఇంతేస్తారు ఇంతే ఉంటది అది ఎక్కడో తీసుకొస్తారు అది కూడా తీసుకు ఎక్కడో అది గ్రామాలకి అందించట్లేదు కాబట్టి అలాంటి మొక్కల వల్ల ప్రయోజనం లేదు నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా సెకండ్ స్టార్ట్ అయ్యింది కాబట్టి జూన్ జూలై ఇవ్వగలిగితే ఆ మొక్క పథకానికి చాలా ఉంటుంది రెండవది పనికి సంబంధించి కూడా కొంత మార్పు చేయాల్సిన అవసరం ఉంటుంది అందుకు సంబంధించి కూడా అలాగే ఇప్పుడు మీరు చెప్పిన స్టార్టింగ్ లోనే ఎన్ఆర్జీ లో రకరకాల పథకాలు ఉన్నాయి రకరకాల స్కీమ్స్ ఉన్నాయి ఆ స్కీమ్స్ కింది స్థాయి వరకు వెళ్ళట్లేదు ఎందుకు మాకే తెలియదు ఇప్పుడు మీ వీఆర్పీ కూడా అందరితో ఇక్కడ సంతన్సులతో ఎంపీటీ అందరితో వీళ్ళు ఉండదు టచ్ లో మీటింగ్స్ మీటింగ్స్కి వెళ్ళారు నాకే నేను కదా చెప్తున్నా లక్ష్మీపురాలు సేమ్ అదే అనమాట ఇద్దరు ఉన్నారు మేము ఏ రోజు మీటింగ్ పెట్టిన ఒకరే వస్తాను అంటే వాళ్ళు ఒకరికే సేవలు ఇస్తున్నామా రెండోది మీ బుధవారం మీటింగ్ లో మాత్రం వాళ్ళు అటెండ్ అవుతారు మిత్ర ఏ రోజు కూడా ఒక్కటి మా ఏరియాలో ఒక వర్క్ జరిగింది సార్ ఎన్ఆర్జీఎస్ వర్క్ జరిగింది ఆ వర్క్ కి సంబంధించింది జియో టెక్నిక్ చేయమంటే నేను సెలవు అంటారు నేను పెళ్ళితుందని అంటారు నేను సాగుతుందంటారు అనమాట ఇది కరెక్ట్ కాదు అంటే ఒక ఎంప్లాయర్ అంటే వాడు ఆదివారం సెకండ్ సాటర్డే తప్ప మిక్కలు అన్ని ఇంచుమించుగా వర్కింగ్ డే కదా మరి ఏ రోజు వర్క్ చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి మీరు కొత్తవారు కాబట్టి ఇప్పటికైనా సెటరేట్ చేయండి మీకు అందరూ ఇప్పుడే రిజర్వ్ చేస్తున్నాం రెండు రోజులు లాస్ట్ టైం కూడా ఇదే మ్యాటర్ మేము చెప్పాం అది సెటరేట్ కాలే కాబట్టి ఇప్పటికైనా చేయండి అది ఒక అక్కడే కాదు కాబట్టి వేరే డిపార్ట్మెంట్ మాస్తే బాగుంటుంది సర్పంచ్ గారు ఒక్కడ వచ్చిన తర్వాత రిటర్న్ చేయమని కూడా చెప్పాము మేము ఏమో చేస్తాం మీరు తీసుకుని రిటర్న్ తీసుకొని సప్లై చేసాం వేరే వేరే మండలు నేను ఈ మండలానికి కొత్తగా వచ్చింది కానీ నేను వన్ ఇయర్ బట్టి చేస్తున్నాను మొక్కలు అన్ని మండలానికి సప్లై ఇచ్చాము ఎకరానికి ఏడు వందల మొక్కలు ఇచ్చాము అందులో చిన్న మొక్కలు ఎక్కడైనా వస్తాయి రిటర్న్ చేయమని కూడా చెప్పాము ఆ తర్వాత వాళ్ళకి టూ పిట్ట వైట్ మొక్కలు కూడా ఇవ్వడం జరిగింది ఇదే మండలంలో కూడా ఇచ్చాము మేము

మీకు ఎవరెవరికి మొక్కలు ఏ మొక్కలు కావాలి ఎక్కడ కావాలి ముందుగానే మీరు ల్యాండ్ చూపించండి మేము ఈ సంవత్సరం కూడా కలెక్టర్ గారు ఏఎస్ఆర్ జిల్లాలో లక్ష ఎకరాల వరకు మీరు మొక్కలు నాటాలని మన కలెక్టర్ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు కాబట్టి మీరు ఎలాగ అడిగారు కాబట్టి సర్పంచ్ గారు మీకు మీ పంచాయతీ లెవెల్లో ఎక్కడెక్కడ ఎవరికి మొక్కలు కావాలి ఎక్కడంత ల్యాండ్ చూపించి మాకు ఆ ల్యాండ్ డీటెయిల్స్ ఇస్తే ఇమీడియట్గా ఈ సంవత్సరం కూడా సిల్వర్ ఓకు మీకు ఏది కావాలో ముందే ప్లాంటేషన్ కూడా మాకు చెప్తే ఈసారి లాస్ట్ టైం జరిగిన మిస్టేక్స్ పక్కన పెడితే ఈ సంవత్సరం మీకు ఏమేమి మొక్కలు కావాలో ముందుగానే మాకు లిస్టు మీ వీఆర్పీకి ఒకవేళ వినకపోతే ఏపీఓస్ ఉన్నారు ఏపీఓస్కి ఇవ్వండి ఏపీఓస్ గారు మీరు ఒకవేళ తీసుకోకపోతే కూడా నాకు ఫోన్ చేయండి డైరెక్ట్గా మీకు ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు మొక్కలు ఎవరికి ఎంత కావాలని కూడా ఇస్తాం ఎకరానికి సిల్వర్ అయితే ఎకరానికి ఏడు వందలు ఏడు వందల మొక్కలు మనం సప్లై చేస్తాం వి మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి మండల ప్రజా పరిషత్ ముంచుకుపో ఈరోజు సర్వ మండల ప్రజా ప్రజాపరిషత్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సమావేశం నందు గౌరవ సభ్యులు వివిధ శాఖల నందు వారి యొక్క అభివృద్ధిని దాంట్లో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ల్యాబ్సెస్ గురించి వారి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు ప్రధానంగా రెవెన్యూ శాఖ మీద ఇస్తున్నటువంటి పట్టాల ఎందు పేర్లు ఇంటి పేర్లు తప్పుబడుతున్నాయని పడుతున్నాయని దాన్ని సరిచేయవలసిందిగా కోరి ఉన్నారు మరియు నిర్వహిస్తున్నటువంటి గ్రామ రెవెన్యూ సదస్సుల యొక్క వివరాలు ఎప్పటికప్పుడు ఎంపీడీసీ సభ్యులకు కూడా తెలియవలసిందిగా దాంతోపాటు సర్పంచ్లు గ్రామ సభ గ్రామాల్లో నిర్వహిస్తున్న రెవెన్యూ శాఖ పరమైనటువంటి వివరాలన్నీ వారి గౌరవ సభ్యులకు కూడా తెలియజేయవలసిందిగా వారు కోరి ఉన్నారు సదర విషయం రెవెన్యూ శాఖ వారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది తదుపరి హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి గౌరవ సభ్యులందరూ జియో ట్యాగింగ్లో జరుగుతున్నటువంటి ల్యాబ్సెస్ గురించి పరిణామాల గురించి వాళ్ళు తెలియజేశారు ఒకే సిబ్బంది కొరత ఉండడం వల్ల పని జాప్యం జరుగుతుందని పనిని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడకు అవకాశం ఉండకుండా పోతుందని కాబట్టి తగినంత సిబ్బందిని నియమించవలసిందిగా కోరి ఉన్నారు ఈ విషయం కూడా వారి యొక్క ఏఈ అటెండ్ అయినటువంటి ఏఈ గారి ద్వారా వారికి తెలియజేయడం జరిగింది దీంట్లో ప్రధానంగా మంచినీటి సమస్యల గురించి గౌరవ సభ్యులు పలు సూచనలు చేశారు ఎప్పటికప్పుడు మంచి త్రాగునీటి సమస్య గురించి ఎటువంటి కొరత రాకుండా ఎప్పటికప్పుడు మీరు గ్రామాల పర్యవేక్షవలసిందిగా కోరున్నారు దానికి గౌరవ సభ్యుల సూచనలు పాటిస్తూ ఉన్నతాధికారులకి సంబంధించి సూచించిన విషయాలన్నీ తీయడమైంది ఇదే సభ సమావేశం గౌరవ సభ్యులందరూ గవర్నమెంట్ జీవో మూడు పకడ్బందీగా అమలు పరచవాలని ఒక విజ్ఞాపన పత్రం సమర్పించి వారి సమర్పించిన దరఖాస్తుని గౌరవ కలెక్టర్ గారికి వెంటనే లేఖ ద్వారా పంపించడం జరిగింది